గురు
బాబు ఏంటి ఎక్కడ ఈ ట్రాన్స్ఫర్ల గొడవలో ఉన్నావా, ఇంట్లో ఉన్నావా?
నేను ఇప్పుడే చర్చి transfers గొడవలోనే ఉన్నా, ఇప్పుడే ఇంటికి వచ్చా.
చర్చికి వెళ్ళావేమో.
చర్చి నుంచి. చర్చి నుంచి ఇప్పుడే ఇంటికి వచ్చా.
ఏంటి దేనికని ఆ వెబ్ కౌన్సిలింగ్ని వ్యతిరేకించేది? ఈ వెబ్ కౌన్సిలింగ్ని వ్యతిరేకిస్తూ జనాలు రోడ్డెక్కారు, టీచర్లు అంటున్నారు, అది ఎంతవరకు వాస్తవం?
వెబ్ కౌన్సిలింగ్ అంటే
నేను ఇంతకుముందు వేరే మిత్రుడితో మాట్లాడా, అతను ఏదో కొద్దిగా చెప్పాడు. అంటే ఇందులో కాదు కాదు నేను అంటుంది, ఇందులో హామీని విస్మరించాడు అని అంత పెద్ద పదం వాడాల్సిన అవసరం ఉందా లేదా అని.
అంటే ఇప్పుడు మనకు స్కూల్ స్కూల్ అనుకో, హై స్కూల్ తక్కువ ఉంటాయి.
అదే నారా లోకేష్ గారు ఇచ్చిన హామీ తుంగలో దొక్కారు అంటే నిజంగా అంత పెద్ద పదం వాడాలా, ఇది మామూలుగా జరిగేదాని?
అంటే వెబ్ కౌన్సిలింగ్ కాకుండా మాన్యువల్ కౌన్సిలింగ్ పెడతానని హామీ ఇచ్చాడు ఎస్జిటీలకి.
ఎందుకని ఆయనకు తెలుసా దాని ఆ సమస్య గురించి ముందే?
తెలుసా అంటే మనోళ్ళు యూనియన్ లీడర్స్ పోయి ఎక్స్ప్లెయిన్ చేసి ఉంటారు.
ఓకే, ఇట్లా కాదు ఇట్లా అంటే అంటే ఎలక్షన్ ముందా లేకపోతే ఎలక్షన్ తర్వాత?
లేదు, ఎలక్షన్ మొన్న కౌన్సిలింగ్
ఓహో, ఈ మధ్యనే అంటే తెలిసే ఇచ్చారుగా.
1 మంత్ లోపు.
ఓకే. ఇప్పుడు వీళ్ళు బాయ్కాట్ చేస్తే ఆగుతాయా ట్రాన్స్ఫర్లు?
అంటే వీళ్ళు అప్లై చేసి బాయ్కాట్ చేస్తే వాళ్ళ ఇష్టం ప్రకారం జరగాలనేది.
నేను అనేది ఇప్పుడు ఉన్న విధానం ఇది మాకు కష్టంగా ఉంది, మాన్యువల్కి మార్చండి అంటున్నారు.
మరి అంతే, అంటే అది యాక్సెప్టబుల్.
అంటే అందరూ బహిష్కరిస్తే అవనట్టేగా.
అవును, అవునుగా.
అంతేలే, ఎవరో ఒకళ్ళిద్దరు మాత్రం ఎట్లా వెళ్తారు, అది అందరికి కష్టమేగా. 3000 ఆప్షన్లు ఇవ్వాలంటే ఒకసారి 3000ఏనా? అసలు కాదు,
ఇది ఎట్లా ఉంటదంటే ఎలిమెంటరీ స్కూల్స్
నాకు తెలుసులే. ఇప్పుడు మనము ఈ ఎమ్మెల్సీ ఎన్నికలు టీచరు వాటి వీటికి పెడతాం ప్రయారిటీలు. ఒక ఐదుగురు పోటీ చేస్తే ఐదుగురికి ప్రయారిటీ ఇచ్చేసరికి తల ప్రాణం తోకపోతుంది. ఇక 3000 ఉంటే ఒక్కొక్క దానికి ఆప్షన్లు ఇచ్చుకుంటూ ఉండాలంటే
3000 స్కూల్స్. అది కూడా ఆ ఇవ్వటం కూడా ఎట్లాగో తెలుసా, అది సెలెక్ట్ చేసి ఒక వైపు నుంచి ఇంకో వైపుకి విండోలో, ఒక విండో నుంచి ఇంకో విండోకి లాక్కు రావాలి.
అవునులే, అసలు చాలా కష్టంలే ఆన్లైన్లో ఇట్లా అన్నీ, మళ్ళీ సర్వర్ డౌన్ అవ్వటం, ఎక్కువ మంది లాగిన్ అయితే ఆ ప్రాబ్లం వస్తుందిగా.
సర్వర్ డౌన్ మొత్తం ఒకసారిగా జంప్ అయిపోద్ది.
సో నాకు తెలుసు అది సర్లే మారుస్తాంలే అని అంటారని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే అది ట్రాన్స్ఫర్లు స్కూళ్ళు ఓపెన్ చేసే లోపే పూర్తి చేయాలనేది అనుకుంటారు ఎవరైనా కూడా.
అది సంగతి అదనమాట. ఎటన్నా మరి మార్చుకుంటున్నావు మరి నువ్వు?
ఏది నాది అయిపోయింది కానీ నేను గణపురం వచ్చా.
ఓహో, ఏది చిల్లరపేట దగ్గర,
కాదు కాదు, రెడ్డిగూడెం, రాజుపాలెం మండలం.
సత్తెనపల్లి వైపు.
సత్తెనపల్లి నుంచి పిడుగురాళ్ళ మధ్యలో రెడ్డిగూడెం ఉంటుంది.
అవును, ఒక స్టేషన్ కూడా ఉంది కదా, రైల్వే స్టేషన్ కూడా.
రెడ్డిగూడెం పక్కనే కదా రైల్వే స్టేషన్ కూడా ఉంది.
రైల్వే స్టేషన్. ఆహా. అయితే సత్తెనపల్లి పరిసరాల్లోనే మళ్ళీ ఆ మధ్య దాకా అక్కడ మన కార్యమ్మపూడే.
కారంపూడి దగ్గర నుంచి వచ్చా, 50 కిలోమీటర్ల దగ్గర.
అంతేలే, ఇప్పుడు ఏముంది, ట్రైన్లోనే వెళ్ళి రావచ్చుగా.
ట్రైన్లో వెళ్ళొచ్చు, లేకపోతే మా బస్సు బండి.
అంటే ఇప్పుడు అవును, ఇప్పుడు ఈ కంపల్సరీగా వెళ్ళాల్సిన వాళ్ళకే ప్రాబ్లం ఇప్పుడు 8 ఏళ్ళ వాళ్ళకి, అంతేనా లేకపోతే అందరికీనా?
అందరికి కాదు, కంపల్సరీ వెళ్ళాల్సిన వాళ్ళకి. అది ఎస్జీటీలకే ఇప్పుడు ప్రాబ్లం వల్ల.
అంతేలే, ఎక్కువ స్కూల్స్ ఉంటే ఆప్షన్లు పెట్టుకోలేక నానా అవస్థలు పడాలి.
అది ఖచ్చితంగా కదలాల్సిందే, వాళ్ళు ఖచ్చితంగా అన్ని పెట్టుకుని రావాల్సిందే.
అంటే డిస్టిక్కి డిస్టిక్నా లేకపోతే అన్నీనా?
ఏ డిస్టిక్ ఆ డిస్టిక్.
అంటే ఇప్పుడు సపోజ్ పల్నాడు డిస్టిక్ ఉంది, లేకపోతే గుంటూరు డిస్టిక్ ఉంది.
పల్నాడు ఇప్పుడు కంబైన్డ్ ఇది transfers లో రెండు సపరేట్ జిల్లాలు కాదు,
అదేలే, ఎన్ని స్కూల్స్ ఉంటాయి?
ఉమ్మడి జిల్లా. ఎన్ని బొచ్చడంతో ఏం
అట్లా కాదు, ఇప్పుడు వీళ్ళకి ఆప్షన్లు 3000 అంటే మొత్తం ఉన్నట్ట లేకపోతే ఎన్ని ఉన్నట్టని?
మొత్తం అంటే ఖాళీలు ఎక్కడెక్కడ మొత్తం నోటిఫై చేస్తారు.
అంటే ఆ ఖాళీలు కూడా 3000 ఉంటాయా మరి ప్రతి వాళ్ళకి?
ఇప్పుడు మరి మొత్తం ఉండవు, ఉమ్మడి గుంటూరు జిల్లా మొత్తం మీద
ఆహాహా. అయితే వీళ్ళకి ఎలిజిబుల్ అయ్యేది దగ్గరలో కావాలనుకునేవి కొన్నే ఉంటాయి, కానీ ఆప్షన్లు అయితే మొత్తం మొత్తం చెప్పెట్టుకోవాల్సి.
చూస్ చేసుకుంటారు. ఇప్పుడు నర్సాపేట దగ్గర వాడు ఏం చేస్తాడు, నర్సాపేట చుట్టుపక్కలన్నీ పెట్టుకుంటూ వస్తాడు.
అదేలే, ఆ చుట్టుపక్కల వెళ్ళకుండా.
నర్సాపేట చుట్టుపక్కలన్నీ పెట్టుకుంటూ వచ్చి అవి రాకపోతే నెక్స్ట్ ఏంది నెక్స్ట్ ఏంది అనుకుంటా చివరికి ఎక్కడ దాకా వెళ్తాడు, బాపట్ల పొన్నూరు దాకా వెళ్ళిపోతాడు.
ఇప్పుడు అదేలే, ఇప్పుడు అట్లా విజయవాడ, ఇబ్రహీంపట్నం అవి కూడా ఉంటాయా వీళ్ళ దగ్గర? అవి వేరే జిల్లా కాబట్టి.
అయ్యి ఎందుకంటే అవి వేరే జిల్లా,
అదేలే, ఇంటర్ డిస్ట్రిక్ట్లు.
ఓన్లీ గుంటూరు జిల్లా, ఇంటర్ డిస్ట్రిక్ట్ కూడా లేదు ఇప్పుడు.
అంటే ఇప్పుడు నేను అంటుంది అన్ని జిల్లాల వాళ్ళు రోడ్డు మీదకి వచ్చారు అంటే అన్ని జిల్లాల్లో ప్రాబ్లం ఉన్నట్టే కదా ఇప్పుడు దాని అర్థం.
అంతే అంతే.
అంతేలే. అదనమాట. అంటే ఎప్పుడులో పూర్తయిపోవాలి ఇది ఈ ప్రక్రియ?
ఇంకొక 4 రోజుల్లో అయిపోవాలి, 3-4 డేస్ అయిపోవాలి. యాక్చువల్లీ మేమైతే ఇప్పుడు రేపు సోమవారం జాయిన్ అయ్యాం, ఈ రోజు ఢిల్లీ పోయి
అంటే త్రూ వెబ్ ఆప్షన్ల ద్వారానే అయిపోయింది అనేది?
నా వెబ్ ఆప్షన్
అన్నీ పెట్టావా 3000?
మాకు హై స్కూల్స్ అన్ని ఉండవు కదా,
ఓకే ఓకే, స్కూల్ అసిస్టెంట్లు తక్కువే కాబట్టి వాళ్ళకి ఆ సమస్య లేకుండా పోయింది.
స్కూల్ అసిస్టెంట్ తక్కువ. అందులోనేంటి మన సబ్జెక్ట్ కి సెపరేట్. ఇప్పుడు హై స్కూల్లో బయాలజీ వాళ్ళు ఒకటి రెండు పోస్టులే ఉంటాయి.
అదేలే, అర్థమైంది నాకు అర్థమైంది. ఇప్పుడు బయాలజీ తక్కువే కాబట్టి 50 ఆప్షన్లు ఇచ్చినా పట్ పట్ ఖాళీలు తక్కువ ఉంటాయి కాబట్టి పట్ పట్ పెట్టుకుంటూ వెళ్తారు ఎస్జిటీలకి.
అది అది ప్రైమరీ అంటే అట్లా ఉండదుగా.
సో ప్రైమరీ ఎస్జిటీలకు వచ్చిన ప్రాబ్లం అనమాట ఇది. అయితే ఇప్పుడు మరి మరి తల్లికి వందనానికి సంబంధించిన డేటా ఏమన్నా తీసుకున్నట్టు ఏమన్నా ఐడియా ఉందా నీకేమన్నా?
ప్రస్తుతానికి నేను అసలు ఇంకా వాటి గురించి ఏం పట్టించుకోవట్లా.
కాదు.
ఎందుకంటే గతంలో అక్కడ ఉన్నప్పుడేమో ఈ నాడు నేడు వీటికి, నాడు నేడు కాదు, తల్లికి వందనం, అమ్మ ఒడి ఒకటను, ఇంకోటి జేవీకే జగనన్న విద్యా కానుక,
అమ్మఒడి అమ్మఒడి. ఓకే
ఆ రెండిటికి కొన్ని జిల్లాలకి ఇన్ఛార్జ్ లాగా చేశాం.
ఓకే ఓకే, సరేలే, ఇక వాటితో ఏముంది. ఇప్పుడేంటి రెస్ట్ తీసుకోవడమేనా ఇవాళ సండే?
ఇప్పుడు వెళ్ళి మళ్ళీ హెచ్ఎం దగ్గరికి వెళ్ళి రిలీవింగ్ లెటర్ తెచ్చుకొని రేపు జాయిన్ అవ్వాలి.
సమ్మర్ అదేలే, ఇక రీఓపెనింగ్ హడావిడిలో ఉంటారు టీచర్లు అందరూ. సరే, నేను ఒక్క 5 minutes ఆగి మళ్ళీ చేస్తా.
Okay okay.